Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే AP లో ఎవరైతే రేషన్ కార్డుదారులు ఉంటారో సో వాళ్ళ కోసం అయితే మంచి గుడ్ న్యూస్ తీసుకొచ్చానండి. సో ఇప్పుడు జూలై మంత్ అయితే వచ్చేసింది కదా. సో రేషన్ పంపిణీలో చాలా వరకు చేంజెస్ అయితే జరిగాయి. అండ్ అలాగే కొత్త రూల్స్తో పాటు కొన్ని కొత్త సరుకులు కూడా యాడ్ చేయడం జరిగిందండి. సో ఇంతకీ ఆ రూల్స్ ఏంటి అండ్ అలాగే ఈసారి నుంచి ఇస్తున్న కొత్త సరుకులు ఏంటి అనేది కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి స్కీమ్స్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, బ్యాంకింగ్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ ఏదైనా కానీ మీకు వీడియోస్ అయితే నోటిఫికేషన్ లాగా వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇంతకుముందు చూసుకున్నట్లయితే మనకు వైఎస్ జగన్ గారి ప్రభుత్వంలో వచ్చేసి ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉన్నారో సో వాళ్ళ ఇంటి వద్దకే రేషన్ వెహికల్ వెళ్ళేదండి. సో రేషన్ వెహికల్ ద్వారానే రేషన్ పంపిణీస్ అయితే ఇంటి వద్దకే చేసేవాళ్ళు. బట్ ఈసారి మనకి కొత్త గవర్నమెంట్ ఫామ్ అయింది కాబట్టి సో కూటమి ప్రభుత్వం అయితే ఇప్పుడు కొన్ని చేంజెస్ చేయడం జరిగిందండి. సో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సో ఏదైతే మనకు రేషన్ వెహికల్స్ ఉంటాయో అవి కంప్లీట్గా అయితే రద్దు చేయబడినాయి. సో ఇప్పుడు ఏదైతే రేషన్ కార్డు కలిగి ఉన్నారో సో వాళ్ళకైతే మనకు రేషన్ సరుకులు ఇంటి వద్దకైతే పంపిణీ చేయబడవండి. డైరెక్ట్గా వాళ్ళు వెళ్ళేసి రేషన్ దుకాణాల్లోనే రేషన్ సరుకులు అయితే తీసుకోవాల్సి వస్తుంది. సో ఈ రూల్స్ అయితే ఇప్పుడు కొత్తగా అప్డేట్ చేయడం జరిగింది. సో ఈ జూలై మంత్ నుంచి రేషన్ సరుకులు ఏ ఉన్నా కూడా మనం రేషన్ కార్డు హోల్డర్స్ దగ్గరికి వెళ్ళేసే డైరెక్ట్గా మనమే వెళ్ళి తీసుకోవాలి. సో రేషన్ వెహికల్స్ అయితే ఇంటి వద్దకి రావండి. సో ఇదైతే కొత్త రూల్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఏదైతే మనకు రేషన్ కార్డు కలిగి ఉన్నారో సో వాళ్ళందరూ కూడా వాళ్ళ రేషన్ కార్డు ఏదైతే ఉందో కంపల్సరీగా వాళ్ళ ఆధార్ కార్డుతో అయితే లింకప్ చేయించి కేవైసీ అయితే చేయించుకోవాలి. ఇన్ కేస్ కేవైసీ కాకపోతే ఆ రేషన్ కార్డు అయితే వర్క్ చేయదండి. ఇంకా ఎవరైనా రేషన్ కార్డుతో మీరు ఆధార్ కార్డు లింకప్ చేయించుకోకపోతే ఎక్కడైతే మీకు రేషన్ తీసుకుంటారో ఆ రేషన్ కార్డ్ డీలర్స్ ఎవరైతే ఉంటారో అక్కడ వెళ్ళేసి మీరు మీ రేషన్ కార్డుతో పాటు ఆధార్ కార్డుకి అయితే లింకప్ చేయించుకోవాలి. అప్పుడే మీ రేషన్ కార్డ్ అయితే ఎలాంటి ఇబ్బందులు లేకుండా వర్క్ చేస్తుంది. అండ్ ఈసారి మనకి కొత్త గవర్నమెంట్ వచ్చింది కాబట్టి రేషన్ సరుకుల్లో కూడా కొన్ని చేంజెస్ అయితే చేయడం జరిగింది. ఆల్రెడీ మనకు నిన్న రేషన్ పంపిణీ అయితే చేశారు కొన్ని జిల్లాల్లో. సో ఈ రేషన్ సరుకుల్లో ఏమేమి ఇచ్చారో చూసేద్దాము. బియ్యం, కందిపప్పు, చక్కెర, గోధుమలు ఇవైతే సప్లై చేస్తున్నారండి. అంతేకాకుండా ఈసారి కొత్త ప్రభుత్వం నుంచి మనకు రాగులు కానివ్వండి, జొన్నలు కానీ సప్లై అయితే చేయాలని ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. కాకపోతే ఎవరికైనా రాగులు కానీ మనకి ఏదైతే ఈ జొన్నలు ఏవైతే ఉన్నాయో ఇవి కావాలి అనుకుంటే బియ్యం అయితే తగ్గించి అదే ప్లేస్లో మనకు రాగులు కానివ్వండి, జొన్నలు కానివ్వండి సప్లై అయితే చేస్తారు. ఆల్రెడీ మనకి కందిపప్పు కూడా చాలా జిల్లాల్లో మనకు సప్లై చేయడం అయితే జరిగింది. సో ఇది స్లో స్లోగా ప్రతి ఒక్క జిల్లాల్లో అయితే అమలు కావడం జరుగుతుందండి. కొత్త మన గవర్నమెంట్ ఫామ్ అయింది కాబట్టి it will take some time. So next month నుంచి ప్రతి ఒక్క జిల్లాకైతే అందేలా వాళ్ళైతే ప్రయత్నం చేస్తున్నారు. So this is the information. ఇంకా రేషన్ కార్డ్స్, కొత్త రేషన్ కార్డ్స్ కూడా ఇంకొక వన్ టూ మంత్స్లో అయితే స్టార్ట్ అవుతుంది. సో ఇది కూడా ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో మొత్తానికైతే కొత్త గవర్నమెంట్ ఫామ్ అయింది కాబట్టి అన్ని రూల్స్ అయితే చేంజ్ అవ్వడం జరిగింది. So this is the information. Thank you for watching and bye అండి.